ఆధునిక సమాచార యుగములో మనం కొన్ని పదాలు వింటూ ఉంటాం. Data privacy, misinformation, disinformation, deep fake, fake news, ఇలాంటి పదాలు మనం చాలాసార్లు వింటుంటాం. కానీ ఇంట్రెస్టింగ్ ఏంటంటే మహాభారత యుద్ధ కాలంలో కూడా ఇలాంటి ఫినామినా మనకు కనిపిస్తుంది. ద్రోణాచార్యుడు తీవ్రమైన భీకర యుద్ధం చేస్తూ ఉంటాడు. ఆయన ఎదుర్కోవడం పాండవుల వశం కాదు. ఈవెన్ శిష్యుడైన అర్జునుడు కూడా గురువును ఎదుర్కోలేకపోతాడు. సో అప్పుడు మార్గం ఏంటి? గురువు జరిపే భీకర పోరాటం నుంచి పాండవ సైన్యాన్ని కాపాడడం ఎలా అనుకున్నప్పుడు ఒక ఫేక్ న్యూస్ లేదా ఒక మిస్ఇన్ఫర్మేషన్ ఆయుధంగా చేసుకొని పాండవులు ద్రోణుని జయిస్తారు. అశ్వత్థామ అనే ఏనుగును చంపి ధర్మరాజు చేత అశ్వత్థామ అతహ అని గట్టిగా అనిపించి కుంజరహ అని మెల్లగా అనిపించాడు. ఆ కుంజరహ అన్నది ద్రోణునికి వినపడదు. ద్రోణుడికి అశ్వత్థామ అతహ అన్నది మాత్రమే వినపడుతుంది. అంటే ధర్మరాజు అబద్ధం ఆడలేదు, కానీ అదే సమయంలో ద్రోణాచార్యుడి అంతానికి పాండవులు ప్రణాళిక రచిస్తారు. అశ్వత్థామ తన కొడుకైన అశ్వత్థామ పట్ల ద్రోణాచార్యుడికున్న బలహీనత, అశ్వత్థామే అంతమయ్యాక తాను బతికేమి చేయాలని చెప్పి ఆయన విల్లములు పక్కకు పడేస్తాడు. దృష్టద్యుమ్నుడు ఆ తర్వాత కార్యము ముగిస్తాడు. సో ఇక్కడ ఒక రకంగా ఫేక్ న్యూస్, మిస్ఇన్ఫర్మేషన్ ఆధారంగా పాండవులు ద్రోణుని అంతం చేశారు. భీష్ముడు మరణం వెనుక కూడా చాలా ఆసక్తికరమైన అంశమే ఉంటుంది. భీష్ముడు కూడా పాండవులపైకి భీకరమైన యుద్ధం చేస్తూ ఉంటాడు. తాత పోరాట పట్టిమ ముందు పాండవులు మిగిలలేకపోతారు. ఆ మహావీరునికి స్వచ్ఛంద మరణం అనే వరం కూడా ఉంటుంది. అంటే తాను కోరుకున్నప్పుడు తప్ప పడిపోడు. ఏం చేయాలన్నప్పుడు భీష్ముడే సలహా ఇచ్చినట్లుగా మహాభారత కథ చెప్తుంది. సో మీరు నా మరణ రహస్యము తెలుసు కదా, శిఖండిని ముందు పెట్టి మీరు యుద్ధం చేస్తే నేను ఆయుధాలు పడేస్తాను అని.
ఒక రకంగా ప్రైవసీ ఇన్ఫర్మేషన్ ప్రైవసీ లీక్ అయింది. సో ద్రోణాచార్యుడు ఫేక్ న్యూస్తో మిస్ఇన్ఫర్మేషన్తో పడిపోతే డేటా ప్రైవసీ బ్రీచ్ వల్ల భీష్మాచార్యుడు పడిపోయాడు. సో భీష్మాచార్యుడు శిఖండి ముందు పెడితే యుద్ధము చేయడు అన్నది ఆయనకు సంబంధించిన నియమం. అది లీక్ కావడంతో, ఆ ప్రైవసీ డేటా లీక్ కావడంతో చాలా సులభంగా భీష్ముని మ్యానిపులేట్ చేయగలిగారు పాండవులు. శిఖండిని ముందు పెట్టుకుని యుద్ధం చేశారు. భీష్ముడు బాణాలు వదిలేశాడు. ఆ రకంగా భీష్ముడి పతనానికి కారణమయ్యారు. సో ఇక్కడ కూడా మళ్ళీ ఇన్ఫర్మేషన్ సంబంధించిన ప్రైవసీ బ్రీచ్ లాంటి ఆధునిక కాలపు ఫినామినా మనకు కనబడుతుంది. అలాగే మూడో ఉదాహరణ అభిమన్యుడు. అభిమన్యుడు పద్మవ్యూహాన్ని ఛేదించి లోపలికి వెళ్తాడు. ఆయనకు లోపలికి వెళ్ళే ఇన్ఫర్మేషన్ ఉంది తప్ప పద్మవ్యూహం నుంచి బయటికి ఎలా రావాలన్న ఇన్ఫర్మేషన్ లేదు. సో మిగతా ధర్మజ భీమ నకుల సహదేవులకు అసలు లోపలికి వెళ్ళే ఇన్ఫర్మేషన్ కూడా ఉండదు. ఒక అర్జునుడికి మాత్రమే పద్మవ్యూహాన్ని ఛేదించి లోపలికి వెళ్ళడం, బయటికి రాగలిగే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కానీ అర్జునుడిని తెలివిగా ముందే కౌరవులు చాలా దూరంగా యుద్ధం చేస్తూ తీసుకెళ్తారు. అంటే అర్జునుడు అందుబాటులో లేని సమయంలో ద్రోణాచార్యుడు పద్మవ్యూహాన్ని పన్నుతాడు, అభిమన్యుడు సగం ఇన్ఫర్మేషన్తో లోపలికి వెళ్తాడు. అంటే ఇది మనకి ఏం తెలియజేస్తుందంటే అసంపూర్తి ఇన్ఫర్మేషన్ చాలా ప్రమాదకరంగా కూడా పరిణమించవచ్చు. అంటే half information can lead to disasters, చాలా విపత్కరమైన పరిస్థితులకు కూడా దారితీస్తుంది. అందువల్ల మనం ఏమైనా చేయాలంటే పూర్తి సమాచారంతో పనిచేయాలి. సగం సగం సమాచారంతో పనిచేస్తే ప్రమాదకరమైన పరిస్థితులకు కూడా దారితీస్తుంది. ఇక నాలుగవ ఉదాహరణ దుర్యోధనుడు. దుర్యోధనుడు భీముడు చివరి నిమిషంలో యుద్ధం చేస్తారు, గదా యుద్ధం. ఆ గదా యుద్ధములో దుర్యోధనుని వల్నరబిలిటీ, ఎక్కడ కొడితే దుర్యోధనుడు పడిపోతాడో ఆ భీముడు అక్కడే కొడతాడు, తొడలపైన కొడతాడు. అంటే దుర్యోధనుడికి ఎక్కడ వీక్ పాయింట్ ఉంది అనే ఇన్ఫర్మేషను బయటికి లీక్ కావడం వల్ల భీమసేనుడు దుర్యోధనుని అంతం చేయగలుగుతాడు. సో ఈ నాలుగు కథలు అంటే దుర్యోధనుడి పతనము, భీష్మ ద్రోణ అభిమన్యుల పతనము మనకు ఆధునిక కాలపు ఇన్ఫర్మేషన్ ఏజ్లో ఉండే పోకడలను గుర్తు చేస్తుంది. అంటే డేటా ప్రైవసీ అనేది ఎంత కీలకమో అర్థమవుతుంది. దుర్యోధనుడు ఎక్కడ కొడితే పడిపోతాడు, భీష్ముడు శిఖండిని ముందు ఉంటే యుద్ధము చేయడు అన్న ఈ రెండు అంశాలు చాలా ప్రైవసీకి సంబంధించినవి. ఆ వ్యక్తిగత డేటా ఇది హైలీ కాన్ఫిడెన్షియల్ పర్సనల్ డేటా. ఆ highly confidential personal data leak అయితే చాలా ప్రమాదకరమైన పరిస్థితులకు దారితీస్తుందని మహాభారత యుద్ధమే మనకు ఆధునిక కాలానికి ఒక సంకేతాన్ని ఇస్తుంది, సందేశాన్ని ఇస్తుంది. అందువల్ల ప్రైవేట్ డేటా బ్రీచ్ కాకూడదు, డేటా ప్రొటెక్షన్ లా ఉండాలి. సో ఆ డేటా ప్రొటెక్షన్ రెజీమ్ ఉండాలి. ఆ డేటా ప్రొటెక్షన్ రెజీమే ఉండుంటే భీష్ముడు పడిపోకపోయేవాడు, దుర్యోధను దాకా వచ్చేదే కాదు, వచ్చినా దుర్యోధను పడిపోయేవాడు కాదు. ఇక ద్రోణాచార్యుని కథ మనకేం చెప్తుంది? ఫేక్ ఇన్ఫర్మేషన్ వెరిఫై చేసుకోకుండా ఒక నిర్ణయానికి రాకూడదు. ఏ ఇన్ఫర్మేషన్ అయినది ఫేకా కాదా వెరిఫై చేసుకోవాలి. అఫ్కోర్స్ ద్రోణాచార్యుడికి ఇమీడియట్గా వెరిఫై చేసుకునే అవకాశం లేదు. ఎందుకంటే ఆ రోజుల్లో మొబైల్ ఫోన్, అశ్వత్థామకు మొబైల్లో కాల్ చేసి లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టి వేర్ are you Ashwatthama, నువ్వు నిజంగానే పడిపోయావా అంటే ఫోను రింగే కూడా ఎత్తకపోతే, వాట్సాప్ మెసేజ్ చూసుకోకపోతే, ఆయన అనుమానం బలపడితే మనకు అవకాశం ఉండేది. కానీ ఆ రోజుల్లో వాట్సాప్లు లేవు, మొబైల్ ఫోన్లు లేవు గనక అనివార్యంగా ఆయన నమ్మేశాడు. బట్ అప్పుడు కూడా ద్రోణాచార్యుడు ఆగి ఉండి ఉంటే ఆ యుద్ధం ముగిసే సమయానికి అశ్వత్థామ ఉన్నాడా లేడా తెలిసిపోయేది. కానీ క్రెడిబుల్ సోర్స్ నుంచి ఈ ఇన్ఫర్మేషన్ వచ్చే వరకు ధర్మరాజు కాక ఇంకెవరైనా అశ్వత్థామ అత కుంజరహ అంటే బహుశా ద్రోణుడు నమ్మేవాడు కాదు. కానీ సోర్స్ క్రెడిబిలిటీ అనేది ఇన్ఫర్మేషన్లో చాలా చాలా కీలకం. అందుకే మనకు వాట్సాప్ యూనివర్సిటీలో సందేశాలు వచ్చినప్పుడు ఫేక్ ఇన్ఫర్మేషన్, ఫేక్ న్యూస్ పంపేటప్పుడు కూడా అది చాలా ఆథెంటిక్ సోర్సెస్ నుంచి వచ్చినట్లుగా భ్రమింపజేస్తారు. ఎందుకంటే ఆథెంటిక్ సోర్స్, క్రెడిబుల్ సోర్స్ ఉంటేనే మనం నమ్ముతామని ఆ తప్పుడు సమాచారం పంపేవారికి కూడా తెలుసు. అందువల్ల సోర్స్ క్రెడిబిలిటీని మీరు నమ్మకూడదు. ఇక్కడ కూడా ధర్మరాజు ఆ మాట అన్నాడని నమ్మి ద్రోణాచార్యుడు విల్లమ్ములు పక్కకు పడేశాడు. కానీ ధర్మరాజు మెల్లగా కుంజరహ అని ఉంటాడు, తనకు అది వినబడలేదు అని అనుకోలేదు. అందువల్ల ఇది మనకి ఏం చెప్తుందంటే ఇన్ఫర్మేషన్ వెరిఫికేషన్ చాలా కీలకం. క్రెడిబుల్ సోర్స్ నుంచి వచ్చినట్టు కనిపించినా దాన్ని నమ్మకూడదు. నాగేశ్వరే అన్నట్లు మీకు ఎవరైనా వీడియో, నా వీడియో కూడా పంపచ్చు. ఇలా డీప్ ఫేక్ టెక్నాలజీలో నా వాయిస్, నా ఫోటో నేనే అన్నట్లుగా మార్ఫింగ్ చేయొచ్చు, క్రియేట్ చేయొచ్చు. సో ఈ నాగేశ్వరే వీడియో కదా, ఆయనదే ఆడియో కదా అని మీరు నమ్మే అవకాశం ఉంటుంది. కానీ దాన్ని వెరిఫై చేసుకోవాలి. నా యూట్యూబ్ ఛానల్లోకి వచ్చి నిజంగానే నేను అన్నానా అని. ఎందుకంటే ఇవాళ సోషల్ మీడియా అకౌంట్లు కూడా మీరు బ్రీచ్ చేస్తున్నారు, హ్యాకింగ్ చేస్తున్నారు. నా ఫేస్బుక్లో పోస్ట్ ఉన్నా, నా ట్విట్టర్లో పోస్ట్ ఉన్నా కూడా నమ్మలేని పరిస్థితి, అది హ్యాకింగ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల అల్టిమేట్గా నేను నిజంగానే ఆ మాట అన్నానా లేదా అని ఆథెంటిక్గా నా నుంచి వెరిఫై చేసుకొని, లేదా రీజనబుల్గా ఉంటే నేనే నా యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి వెరిఫై చేసి అప్పుడు నమ్మాలి. వాట్సాప్లో నా వీడియో వచ్చింది నేను అన్నాను కదా అని నమ్మకూడదు. ఇలాంటి ఇప్పుడు ధర్మరాజు అశ్వత్థామ హతః అని గట్టిగా, కుంజరహ అని మెల్లగా అనడం ఒక రకంగా డీప్ ఫేక్ అది. సో అది నమ్మించింది, అంటే ధర్మరాజే అన్నట్లుగా నమ్మించింది. అందువల్ల ఈ డీప్ ఫేక్ మహాభారత కాలంలోనే చూసాం. ఆధునిక కాలంలో మనము ఇన్ఫర్మేషన్ లెసన్స్, మహాభారత యుద్ధం అందిస్తున్నటువంటి సమాచార పాఠాలు ఇవి.